హాయ్ అండి, welcome to our channel.
మీరు ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా లేదా ఓపెన్ ప్లాట్స్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఇప్పుడు తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మీకు ఇక్కడ రేట్ పెరిగే అవకాశం అయితే ఉందండి. మరి ఇంతకీ ఇది ఎక్కడ అని అనుకుంటున్నారా? మన నూజివీడు మైలవరం రోడ్కి ఉందండి ఈ వెంచర్ అయితే. ఇక్కడ మంచి మంచి ప్లాట్స్ అయితే అతి తక్కువ ధరలో అందుబాటులో ఉన్నాయండి. ఈ వెంచర్ వచ్చేసి మొత్తం కూడా పంతొమ్మిది ఎకరాలలో డెవలప్ చేస్తున్నారు. మరి పర్ స్క్వేర్ యార్డ్ అయితే పద్దెనిమిది వేలు మాత్రమే. ఇంకా ఇది ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. క్లియర్ టైటిల్ తో ఉందండి ఈ వెంచర్ అయితే. మరి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా లేదా మీరు ఇక్కడ మంచి ప్లాట్ బుక్ చేసుకోవాలన్నా కూడా ఇది ఒక గొప్ప అవకాశం అండి. మరి ఈ వెంచర్లో అయితే మంచి మంచి ప్లాట్స్ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరు కూడా ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దని అనుకుంటున్నాను. మీ పిల్లల భవిష్యత్తుకి వెలుగుబాటునివ్వండి ఇక్కడ మీరు ప్లాట్ తీసుకొని. మరి ఈ ప్లాట్ ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఇందులో అయితే మంచి మంచి ఎమ్యూనిటీస్ తోనైతే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి బ్లాక్ టాప్ రోడ్, అందమైన ఎంట్రన్స్ విత్ ఆర్చ్ గేట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Open drainage system and current street light సదుపాయం కూడా ఉందండి. ప్రతి ప్లాట్ కి మంచినీటి pipe line with overhead tank కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంకా రోడ్లకి ఇరువైపులా కూడా అవెన్యూ ప్లాంటేషన్ కూడా మంచి గ్రీనరీ తోనైతే సెటప్ చేస్తున్నారండి. చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అండి ఇదైతే. ఈ వెంచర్ కి చుట్టూ కూడా మంచి గ్రీనరీ లొకేషన్ అయితే ఉంటుందండి. సో చూసారు కదండి ఇందులో ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయో. మంచి ఎమ్యూనిటీస్ తోనైతే ఈ వెంచర్ ని డెవలప్ చేస్తున్నారు. ఇంకా లొకేషన్ హైలైట్స్ విషయానికి వస్తే మన triple I T Nuzvid campus, Rajiv Gandhi University and Knowledge, Shri Sarathi Institute Engineering College ఇలాంటి కాలేజెస్ అన్ని కూడా మన వెంచర్కి అతి దగ్గరలోనే ఉన్నాయండి. నూజివీడు మైలవరం road, Mandal Parishad office and M D O office కూడా మన ప్రాజెక్ట్కి దగ్గరలోనే ఉందండి. ఇంకా విజయవాడ అయితే చాలా దగ్గరలోనే ఉందండి, హనుమాన్ జంక్షన్ కూడా. సో నూజివీడు పార్క్ కూడా మన వెంచర్కి చాలా దగ్గరలోనే ఉంది. మరి ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా లేదంటే ప్లాట్స్ కొనాలన్నా లేదంటే మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఇక్కడ పద్దెనిమిది వేలు మాత్రమే. ఇంకా ఇది ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. క్లియర్ టైటిల్ తోటి ఈ వెంచర్లో అయితే అన్ని ప్లాట్స్ కూడా అందుబాటు ధరలోనే ఉన్నాయండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.